అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, ఈ వీడియో తీయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే, మనకి సమాజంలో చాలామంది భక్తి పేరుతో మోసం చేస్తూ ఉంటారు. ధర్మంలో అది లేనప్పటికీ కూడా అది ధర్మంలో ఉంది అనే విధంగా కూడా చాలామంది ప్రచారం అనేది చేస్తూ ఉంటారు. మనకి ఖురాన్లో కూడా అనేక దగ్గర ప్రత్యక్షంగా అల్లా చెబుతూ ఉంటాడు, ఇది లేనప్పటికీ కూడా ఇది దేవుడి పేరుతోనే ఉంది అని అబద్ధాలు చెప్పేటటువంటి వారికి వినాశనం అనేది తప్పదు అనే విధంగా మనకి ఖురాన్లో అనేక దగ్గరలో ఉంటూ ఉంది. మీరు కూడా ఎన్నో దగ్గరలో చదివి ఉంటారు ఖురాన్లో. అయితే ఇప్పుడు నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏమిటంటే, ఇప్పుడు నేను ఈ ఛానల్ అనేది నడిపిస్తూ ఉన్నాను. ఈ ఛానల్ నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎలాగోలాగా ముందుకనేది నడిపిస్తూ ఉన్నాను నా దేవుడి దయ వల్ల. అయితే దీనిని ఇంత కష్టపడి నడిపించడానికి గల కారణం ఏమిటంటే, చాలామంది భక్తి పేరుతో మనుషుల్ని మోసం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నన్నే ఎంతోమంది ధర్మంలో అది లేనప్పటికీ కూడా అది ధర్మంలో ఉంది, ఇది నువ్వు చేయాల్సిందే అనే విధంగా ఎంతోమంది నన్ను ఇబ్బంది పెడితే, ఇంకా జీవితంలో ఎవరు కూడా, అంటే మన వీడియోలు చూసేవాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో నేను వీడియోలు తీయడం అనేది ప్రారంభించాను. ప్రారంభించి సక్సెస్ఫుల్ అయ్యాను. నేనేమి అన్సక్సెస్ఫుల్ కాలేదు, సక్సెస్ఫుల్ అయ్యాను అనమాట. విజయం అనేది సాధించాను. ఎన్నో లక్షల మంది చూశారు, ఎంతోమంది జ్ఞానం అనేది తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏమిటంటే, మీరు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 ఈ యొక్క WhatsApp నెంబర్కి మీరు కూడా మెసేజ్ పెట్టండి. మీకు ఎవరైనా భక్తి పేరుతో మోసం చేయాలని అనుకున్నా, లేకపోతే ఇంతకుముందు మిమ్మల్ని ఎవరైనా ఈ భక్తి పేరుతో ధర్మం పేరుతో మోసం చేసినా, ఇది ధర్మంలో లేనప్పుడు కూడా ఇది చేస్తేనే నీకు స్వర్గం అనేది వస్తుంది, ఇది చేస్తేనే నీకు మంచి అనేది వస్తుంది అనే విధంగా మీకు ఎవరైనా చెప్పినా, మీరు అంటే అది మీకు ఇష్టం లేకపోతే, రే అంటే ఒక మనసులో ఒక ఆలోచన వస్తుంది, ఎవరైనా ఏదైనా ఇది ధర్మంలో ఉంది నువ్వు చేయాలంటే, బా దేవుడు ఇట్లా ఎందుకు చేయమని చెప్తాడు, నిజంగా దేవుడు ఇలా చెప్పాడా, చెప్పి ఉండడు కదా అని సందేహంలో మీరు పడి ఉంటారు. ఇటువంటి సందేహాలన్నీ కూడా పోవాలి అంటే మన WhatsApp నెంబర్కి మీరు వాయిస్ రూపంలో అయినా సరే, టెక్స్ట్ రూపంలో అయినా సరే, అంటే రాసైనా సరే, రాయలేని వాళ్ళు మాట్లాడైనా సరే మనకి మెసేజ్ పెడితే దానికి సరైనటువంటి సమాధానం ఒక వీడియో రూపంలో ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అది మీరు వీడియో తీయొద్దండి, ఇది మా యొక్క పర్సనల్ యొక్క ప్రాబ్లం అని చెప్పినా నేను వీడియో అనేది తీయను, పర్సనల్గా మీకు నేను చెప్తాను. లేదండి వీడియో తీయమని చెప్పినా వీడియో అనేది నేను తీస్తాను.
అయితే ఇక్కడ నేను ఇదంతా మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే, అంటే మనం అనేక వీడియోలు తీసాం, ఇంకా మంచి కంటెంట్ మనకు రావాలంటే, మీ దగ్గర నుంచే నాకు రావాలంటే మీరు ఏదైతే ప్రశ్న అడుగుతారో అప్పుడు మీరు అంటే మీకు అన్యాయం జరుగుతుంది కదా, అట్లా ఇంకొకరు అన్యాయం జరగకూడదు అనే ఉద్దేశంతో నేను ఇదంతా కూడా చెప్తున్నాను అనమాట. ఇంకెవరు కూడా మోసపోకూడదు, భక్తి పేరుతో దేవుడి పేరుతో ఎవరు కూడా మోసపోకూడదు. మనం ఖురాన్ వెలుగులో మనం చెప్తాం అనమాట. ఎందుకంటే ఖురాన్ అనేటటువంటి ఒక బుక్, ఈ పుస్తకం అనేది ఎంత అద్భుతమైనటువంటి పుస్తకం అంటే దీంట్లో ఒక్క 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 మూఢనమ్మకం కూడా లేనటువంటి పుస్తకం. కానీ చాలామంది ఇస్లాంను చూసి, బయట ముస్లిమ్స్ను చూసి, అంటే అందరినీ కాదు కొందరిని, అదే ఇస్లాం అనే విధంగా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ అది ఇస్లాం కాదు. ఎవ్వరు కూడా భక్తి పేరుతో మోసపోకూడదు అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియో అనేది తీసి మీకు పెడుతున్నాను. ఎందుకంటే ఎవరు కూడా భక్తి పేరుతో మోసపోకూడదు. ఒకవేళ మోసపోయినా ఇంకా రేపు ఎవరు మోసపోకూడదు. ఎలా మోసపోకూడదు అంటే మీరు చెప్పేటటువంటి సమస్యని నేను వీడియో రూపంలో తీసి ప్రజలకు తెలియచేస్తే వాళ్ళు ఇంకొకసారి ఆ విధంగా ఎవరు మోసం చేయాలన్నా కానీ మోసం చేయలేరు. ఇది మన వీడియో యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం, అంతేగాని ఇంకొకటైతే ఏమీ కూడా కాదు. ఇది మీరందరూ తెలుసుకుంటారని నేను ఒక వీడియో రూపంలో తీసి చెప్తున్నాను. ఇంతకుముందు కూడా అనేక మంది అనేక రకాల ప్రశ్నలకి సమాధానం చెప్పడం అనేది జరిగింది. అనేక మంది తప్పించుకున్నారు మోసాల నుంచి, ఎంతోమంది బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇందుకోసం అనమాట ఎవరైనా సరే మిమ్మల్ని మీ దగ్గర డబ్బులు దొబ్బేసి మోసం చేసినా ఇంకా ఏదైనా చేసినా సరే మనకు చెప్పొచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 దీనికి సంబంధించి ఈ యొక్క నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది సోదరులారా సోదర మహాశయులారా, ఇది తప్ప ఇంకా ఏమీ కూడా కాదు.